హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎలా ఉండ్రు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో మేము గుత్తి వంకాయ కూర వండుతున్నాం. గుత్తి వంకాయ కూరకు కావాల్సిన ఐటమ్స్లు అన్నీ ఇవి. ఇంకో ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. దీనిలో 5 జీడిపప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు 4-5, పల్లీలు 2 స్పూన్ల పల్లీలు. ఇవి మంచిగా దొర దొరగా వేగాలి. మంచిగా ఎగుతున్నాయి చూడండి. ఇవి పల్లీలు మంచిగా వేగిన తర్వాత దీనిలోనే స్పూను నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు. గుత్తి వంకాయ కూరలకు నువ్వులు ఉంటేనే చాలా బాగుంటుంది. నువ్వులు, పల్లీలు, జీడిపప్పు మంచిగా మసాలా ఎంత బాగా చేస్తే అంత బాగుంటుంది. ఇవి బాగా వేగాలి. ఇట్లా బాగంటే మాడేయడొద్దు, పండు పండులోనే వేగాలి. ఇవి చిటపట మంచిగా ఎగుతుంది చూడండి. అవి వేగినాయి కదా, ఇవి ఇందులో పోసుకోవాలి, చల్లార పెట్టుకోవాలి కొద్దిసేపు. ఇవి చల్లార పెట్టుకోవాలి. దీనిలో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ గోలించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ వేస్తే అంత కసకస ఉంటుంది, జర గోలిస్తే చాలా బాగుంటుంది. దీనిలోనే ఇవి ఇట్లా గోలుతున్నప్పుడే, మరీ ఎక్కువ గోలిన అవసరం లేదు, కొద్దిగా గోలితే సరిపోతుంటుంది. ఇప్పుడు ఇందులోనే టమాటాలు, 3 టమాటాలు కోసుకున్నాను.
మూడు టమాటాలు. ఇవి మంచిగా మగ్గాలి, కొద్దిగా మగ్గాలి. మంచిగా మగ్గుతున్నాయి ఇవి. ఇవి మగ్గుతుండగానే ఇక ఇటు వంకాయలు కోసుకుంటాను. ఇంకో వంకాయలు ఇట్లా కోసుకోవాలి మంచిగా. ఇంగో ఇట్లా కోసుకొని ఇలా చూసుకుంటే అయిపోతుంది.
ఏమన్నా పురుగున్నా కనిపిస్తుంది.
పురుగున్న, నీట్గా ఉన్నాయా పురుగు ఉన్నాయా అని చూసుకోవాలి ఇట్లా.
చెప్పు.
ఉప్పు నీళ్ళు ఇవి. ఇందులో ఉప్పు వేసి వేసుకోవాలి ఎప్పుడైనా.
లేదంటే కర్రీ అయిపోతాయి.
కనర్ కనర్ కావు, లేకపోతే నల్లగా అయితే కనర్ కనర్ అవుతాయి. ఇంగో మంచి ఫ్రెష్ వంకాయలు. వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంతమందికి గుత్తి వంకాయ కూర ఇష్టమా? నాకు చెప్పాలి. చెప్తే నేను ఇంకో రకంగా కూడా వండేది ఉంటే అట్లా వండుతాను. గుత్తి వంకాయ అంటే అందరూ ఇష్టపడతారు. ఇవి ఉప్పు నీళ్ళల్లో ఇవి నానాలి. ఇప్పుడు ఇక ఇవి కలుపుకుందాం మళ్ళీ. ఇంకా మంచిగా మగ్గుతుంది ఎర్రగా.
ఇంకొంచెం సేపు మగ్గితే అయిపోతుంది.
ఇంకా కొద్దిగా మగ్గితే ఇంత పూర్తికి చాలు. ఇప్పుడు ఇవి బంద్ చేసుకుందాం. ఇవి కూడా చల్లారబెట్టుకుందాం. వేడి వేడిగా ఉంటాయి కదా, ఇలా ప్లేట్లు వేసుకుంటే చల్లారిపోతాయి. ఇలా ప్లేట్లు వేసుకొని ఇవి చల్లారబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి మనం. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎలా పట్టాలో చూపిస్తాను, ఏమేమి వేయాలి ఇంకా మిక్సీలో కూడా. ఇప్పుడు చేసే పని ముందు ఇవి వేసేసుకోవాలి. మనం వేయించినవి ఇందాక మనం వేయించినవి ఇవి వేసేసి దీనిలోనే ఇంకో 10 ఎల్లిపాయలు, ఇందులోనే ఇంకో మనము ఇప్పటిదాకా ఫ్రై చేసిన టమాటా ఉల్లిగడ్డ పేస్ట్, ఇందులోనే 2 చెంచాల కారము, కొంచెం పసుపు, స్పూను పసుపు, స్పూను జీలకర్ర, ఉప్పు, దీనికి తగినంత ఇందులోనే వేసేసుకోవాలి. దీనిలోనే అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూను వేసేసుకోవాలి.
ఇందులోనే చింతపండు, దీనిలోనే ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి దీన్ని మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు పేస్ట్ మంచిగా కావాలి. పేస్ట్ మంచిగా అవుతుంది చూడండి. దీన్ని ఇప్పుడు వంకాయలలో పెడదాం. ఈ వంకాయలు ఫస్ట్ నీళ్ళకి, ఉప్పు నీళ్ళకెంచి ఇట్లా అని ఉప్పు నీళ్ళకెంచి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలల్లో మనం ఇప్పుడు చేసుకున్న పేస్టు ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా నిండుగా నింపాలి, ఉప్పు కారం అంతా. ఇట్లా వంకాయ కూరనే చాలా బాగుంటుంది. అందులో ముద్ద వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. ముద్ద వంకాయ అంటే మా ఇంట్లో అందరికి ఇష్టమే. ఇది చాలా పని ఉంటుందని చేయడానికి ఓపిక ఉంటుంది సార్, ఓపిక ఉండదు. కానీ ఓపిక తెచ్చుకొని చేస్తే పిల్లలు మంచిగా కడుపు నిండా తింటారు. ఇట్లా నాలుగు పక్కల ఇట్లా రావాలి మంచిగా.
నిండుగా పెట్టాలి మసాలా. అన్ని వంకాయలకు ఇట్లాగే పెట్టుకోవాలి. వంకాయలు తీసుకున్నప్పుడు ఫ్రెష్గా తీసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.